చింత చిగురు ముందుగా మిక్సీ చేసి పట్టుకున్నానండి. చింత చిగురు పల్లీలు ముందుగా వేయించి పెట్టుకున్నానండి. తిరగమాత గింజలు, ఆవాలు, మిరియాలు, మెంతులు, ఉప్పు, ఇంగువ, పసుపు, ఆయిలు, తిరగమాత ఎండుమిరపకాయలండి. ముందుగా ఆవాలు వేస్తున్నానండి, వేయించి పొడి చేసుకోవాలి. మిరియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. తిరగమాత పొడి చేసుకోవడానికి వేస్తున్నానండి. మిక్సీ గిన్నెలో తీసుకుంటున్నాను చూడండి. 2 స్పూన్లు నెయ్యి వేస్తా, గింజలు వేస్తున్నానండి చూడండి. పసుపు అండి, ఇంగువ, చింత చిగురు కదా, ఇంగువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. చింత చిగురు వేస్తాను చూడండి, కొంచెం వేగాలి. మిరియాల పొడి, మెంతులు అవన్నీ వేసుకున్నాం కదండి, ఆ పొడి వేస్తున్నాను. వేగింది కదండి, రైస్ వేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు రైస్ రెడీ అయిపోయిందండి. మీకు 2 మినిట్స్లో అయిపోతుంది. మీరు బాక్సులు కట్టుకోవాలంటే తొందరగా అయిపోద్దండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.